Hello my dear friends, welcome to Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. చలికాలంలో వేడివేడిగా ఇలా soyachunkscutlets అయితే చేసుకొని అయితే తినేసేయండి. ఈజీగా చేసేయచ్చు. ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకుంటే ఒకసారి అయితే షార్ట్ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఈజీగా చేయొచ్చు. చలికాలంలో వేడివేడిగా ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా, ఇదైతే ఈజీ ప్రాసెస్. అలాగే ఈ కట్లెట్స్ హై ప్రోటీన్ రిచ్ అయితే ఉంటుంది. కట్లెట్స్లలో మిల్మేకర్ తినని వాళ్ళు కూడా తినేస్తారు ఇలా చేసి పెడితే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి అయితే వీడియో అయితే చూసేసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈజీగా చేసేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే high protein rich meal maker soya cutlet. చలికాలంలో వేడివేడిగా లెమన్ స్క్వీజ్ చేసుకొని టమాటా కెచప్ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.